హాయ్ అండి, welcome back to Bhavanikrishna vlogs. First time paneer starter చాలా సింపుల్ వేలో ట్రై చేశాను. సూపర్గా వచ్చింది, చాలా బాగుంది టేస్ట్. రెస్టారెంట్ స్టైల్కి ఏమాత్రం తీసిపోదు. మీరు ఒకసారి ట్రై చేయండి. పన్నీర్ని చూపిస్తున్నట్టు ఇలా ట్యూబ్స్ లాగా కట్ చేసి పెట్టుకోవాలి. తర్వాత వాటిని ఒక బౌల్లోకి తీసుకొని వన్ స్పూన్ కారం, one spoon salt, one spoon cornflour వేసి ఒక పది నిమిషాలు మ్యారినేట్ చేసుకొని సైడ్కి పెట్టుకోవాలి. తర్వాత మిక్సీలో మూడు బాగా పండిన టమేటాలు తీసుకోవాలి, రెండు పచ్చిమిర్చి తీసుకోవాలి, కొంచెం అల్లం ముక్క, ఒక వన్ స్పూన్ షుగర్, కొంచెం వెల్లుల్లి తీసుకొని మిక్సీ పట్టుకొని ఇప్పుడు ఆనియన్స్ కోసుకోవాలి. అవి పెటల్స్ లాగానే తీసుకుంటే బాగుంటుంది. అలాగే క్యాప్సికము క్యాప్సికమ్ కూడా కొంచెం పెద్ద సైజులోనే కోసుకోవాలి, ఎందుకంటే తినేటప్పుడు చాలా బాగుంటుంది. కొంచెం పెద్ద పెద్ద సైజులోనే ఆనియన్స్, క్యాప్సికమ్స్ కోసి పెట్టుకోండి. అలాగే పచ్చిమిర్చి, కర్రీ లీవ్స్ కూడా పెట్టుకోండి. ఇప్పుడు ఒక స్పూన్ కార్న్ఫ్లోర్, కొంచెం వాటర్ వేసుకొని కలిపి సైడ్కి పెట్టుకోండి. ఫస్ట్ ప్యాన్లోకి కొంచెం ఆయిల్ వేసి మనము మ్యారినేట్ చేసుకున్న పన్నీర్ ముక్కల్ని ఇలాగ ఒకటొకటిగా పెట్టుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. సైడ్స్ని కూడా మంచిగా తిప్పించి ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకున్నాక గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని దాన్ని తీసేసుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లో కొంచెం జీలకర్ర జీలకర్ర వేగిన తర్వాత రెండు పచ్చిమిర్చి చీలికలు వేయాలి. అవి కొంచెం వేగిన తర్వాత కరివేపాకు, మనం ముందుగా కోసి పెట్టుకున్న ఆనియన్స్, క్యాప్సికమ్స్ వేసి వేయించుకోవాలన్నమాట. అవి దూరగానే వేయించాలి, అప్పుడే తినేటప్పుడు బాగుంటుంది. మరీ మెత్తగా వేయిస్తే బాగుండదు, దోరగా వేయిస్తే చాలు. ఆ తర్వాత మనము మిక్సీ పట్టుకున్న పేస్ట్ని వేసి బాగా వేయించాలి. పచ్చివాసన పోయేంత వరకు ఈ పేస్ట్ని వేయించాలి చూపిస్తున్నట్టు. ఆ తర్వాత మనము ముందుగా కలిపి పెట్టుకున్న కార్న్ఫ్లోర్ వాటర్ను దీంట్లో పోయాలి. చిక్కదనం కోసం పోయాలి. కార్న్ఫ్లోర్ చిక్కదనమే కాదు, ఈ గ్రేవీకి రుచిని కూడా ఇస్తుందన్నమాట. దగ్గర పడిన తర్వాత మనం ముందుగా వేయించి పెట్టుకున్న పన్నీర్ ముక్కలను దాంట్లో వేసి కొద్దిగా వేయించాలి. కొద్దిసేపు వేయించాలి బాగా వాటిని కూడా.
చూడండి, చాలా బాగుంది కదా టెక్స్చర్. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే చిల్లీ పన్నీర్ అయితే రెడీ అయిపోయినట్టే. మీరు ట్రై చేయండి, ఎలా ఉందో కామెంట్ చేయండి. For more videos like, share and subscribe చేసుకోండి. Support my channel. Thank you.